హాయ్ దోస్తులు, welcome to crazy food vlogs. ఈ రోజైతే మంచి స్పెషల్ డిష్తో అయితే మీ ముందుకు వచ్చానండి క్రేజీ ఫుడ్ వ్లాగ్ ద్వారా. చూడండి దోస్తులు, మామూలుగా ఉండదు, చూస్తే షాక్ అవుతారు. ఆహా ఓహో, ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు, వియాల వారి విందు ఆహా నాకే ముందు. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు, వియాల వారి విందు ఆహా నాకే ముందు. ఈ వాయిస్ ఎక్కడో ఉన్నట్టుంది కదా దోస్తులు, నేనే మీ ఫుడ్ రాజానే. మామూలుగా ఉండదు, ఇంకా దద్దరిల్లిపోద్ది మొత్తం కూడా. కువైట్లో గల్ఫ్ దేశంలో ఉన్నటువంటి మొత్తం ఫుడ్ సెక్షన్ అంతా కూడా మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను దోస్తులు. ఇక్కడ మా మేడంలో సార్లు అందరూ కూడా మన ఇండియన్ బాస్మతి రైస్ని ఇష్టంగా తింటారండి. చూడండి ఎంతలా మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. మళ్ళీ దీంట్లో మనకి చూసుకోవచ్చు మక్రోనా, కిస్మిస్ మొత్తం కూడా బాదం పప్పులు అన్నీ కూడా మరి ప్రోటీన్ ఫుడ్ ఉంటుందండి. ఇదిగోండి చూడండి మొత్తం కూడా ఇది వచ్చేసి సేమియాలు అన్నీ కూడా వేసుకుంటారు. క్యారెట్, బంగాళదుంపలు, టమాటా మొత్తం అన్నీ కూడా కోస అండి, దీన్ని కోస అంటారు. మొత్తం కూడా ఈ విధంగా ప్రోటీన్ ఫుడ్ వేసుకుని అండి చాలా ఇష్టంగా అయితే వండుకొని అయితే తింటారండి. దోస్తులు ఎలా ఉందండి చూడండి, ఎంత బాగుందో. చికెన్ దమ్ బిర్యానీలో ఎంత మంచి ప్రోటీన్ ఫుడ్ వేసుకుని అయితే తింటున్నారో చూడండి దోస్తులు. మనకి పచ్చడి చూడండి, ఇది వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చితో చేసినటువంటి టమాటాలు వేసి చేసినటువంటి పచ్చడి. దోస్తులు కువైట్ వాళ్ళు చాలా సప్పగా కారం లేకుండా అయితే తింటారు, నార్మల్గా అయితే ఉంటుంది చూడండి దోస్తులు. అందుకనేసి పచ్చిమిరపకాయలు సపరేట్గా కొనుక్కొని అయితే తింటారు అనమాట. ఎవరికి మంట కావాలితే వాళ్ళు తింటారు. క్రేజీ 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 ఫీలింగ్, ఇది నీకు నాకు మధ్య food dealing. Crazy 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 feeling, ఇది నీకు నాకు మధ్య ఫుడ్ డీలింగ్. దోస్తులు అరబీ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ మామూలుగా లేదు, చాలా చాలా టేస్ట్గా ఉంది. చూడండి దోస్తులు, మన ఇండియన్స్ రైతులు పండించినటువంటి బియ్యాన్ని ఇక్కడ అరబీ ప్రజలందరూ కూడా చాలా ప్రేమగా ఇష్టంగా ఈ విధంగా బిర్యానీ వండుకుని అయితే తింటారు దోస్తులు. మన రైతులు, మన ఇండియన్స్ అందరం కూడా గర్వపడే విధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా మీ యొక్క ఇండియన్ రైసు చాలా బాగుంటాయి, మేమందరం కూడా ఈ రైసే తింటాము అనేసి మాకైతే చెప్పడం జరుగుతుందండి. చాలా చాలా హ్యాపీగా ఉంటాము. ఇది ఫ్రెండ్స్ మన క్రేజీ ఫుడ్ బ్లాగ్స్లో ఈరోజు మొట్టమొదటి వీడియో వచ్చేసి మన ఇండియన్ బాస్మతి రైస్తో కూడినటువంటి చికెన్ దమ్ బిర్యానీ మీ ముందుకైతే తీసుకొచ్చామండి. ఎన్ని గ్యాస్లో రెంట్కి తీసుకున్నానో మొత్తం కూడా అరబీ స్టైల్లో ఫుడ్స్ని వండడానికైతే మామూలుగా ఉండదు. నేను కూడా కుకింగ్ అయితే చేస్తాను. చూడండి వచ్చేసి ఎన్ని గ్యాస్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు మామూలుగా ఉండదు. రేపు నుంచి కుమ్మేద్దాం. మన క్రేజీ ఫుడ్ బ్లాగ్లో అయితే చాలా చాలా మంచి ఫుడ్స్ని మీ ముందుకు తీసుకొస్తాం. మీరు కూడా మరి చూసి మంచిగా ఇటువంటి ఫుడ్స్ని మీరు కూడా వండుకుని తినాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఆహా ఏమి రుచి, ఓహో అనరా మై మరచి. దోస్తులు, ఎలా ఉంది మీ ఫుడ్ రాజా మొదటి వీడియో? మామూలుగా ఉండదు, దద్దరిల్లిపోవాలి. లైక్లు, సబ్స్క్రైబర్లు అందరూ కూడా టప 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 అని వచ్చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయాలని, పరిమళ గారిని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దోస్తులు, మరో స్పెషల్ డిష్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.